అయితే ముల్లంగి చాలా మంచిది తెలుసా వంటికి. కాకపోతే ముల్లంగిని ఏ సాంబార్కో పరిమితం చేస్తామే కానీ ముల్లంగితో కూర చేసుకోవడం, ముల్లంగితో రోటి పచ్చడి చేసుకోవడం చాలామందికి తెలీదు. మా అత్తగారు ముల్లంగితోటి కూర చేస్తారు, ఆవిడకి చాలా ఇష్టం. అలా చేస్తే ఒకసారి నేను తిన్నా, అద్భుతంగా ఉంది. ఒక చిన్న ఘాటు ఉంటుందండి ముల్లంగికి, కానీ సాంబార్లో ఈ ముల్లంగి పడకపోతే సాంబార్కే రుచి రాదు, అవునా కదా? మరి ఇంత మంచి వెజిటేబుల్ని సాదా సీదాగా తినకుండా ఓ మంచి రోటి పచ్చడి చేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా, నాకు చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మరి ఈ ముల్లంగి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒకసారి చూసిరండి. బట్ బిఫోర్ that మీ అందరికీ welcome to Swathi Swadesi.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
ఇప్పుడు కొద్దిగా నూనె, అయితే యాజ్ సెడ్ పచ్చడి కాబట్టి కొద్దిగా నూనె పడుతుంది. ఫస్ట్ కొద్దిగా జీలకర్ర, ఓకే, అలాగే శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు. ఇవి బాగా వేగితేనే వీటికి రుచి. ఫస్ట్ ఇవి బాగా వేయించుకోండి. అయితే దీనికి మళ్ళీ పోపు ఏం వేసుకోము, ఇది కచ్చాపచ్చగా దంచుకుంటాం కాబట్టి దీన్ని పోపు లేకుండా, అంటే దీంట్లోనే ఇంకా అన్నీ వేసేసుకోవడం. అయితే దీనికి ఆవాలు ఉండవు, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, అది లెక్క, పోపు లెక్క. కొద్దిగా శనగపప్పు వేగాక ధనియాలు వేయండి, ఎందుకంటే ధనియాలు ఇట్టే వేగిపోతాయి, పాడైపోతుంది అందుకని. సో ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేగినాక, ఇది కూడా వేసి కొంచెం శనగపప్పు మినపప్పు వేగుతుండగా ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. ఇలా ఎండుమిరపకాయలు ఒక 4 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ మధ్య అసలు ఇంతకుముందు కారంలో అసలు పురుగులు వచ్చేవి కాదనేవారు కదా, ఇప్పుడు కారం ఘాటుకు కూడా పురుగులు వచ్చేస్తుంటే ఇంకా ఎట్లా మనం ఏదైనా స్టోర్ చేసుకునేది అనిపిస్తుంది నాకు. అలాగే అన్నీ వేగాయి కదా, ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు. సో వెల్లుల్లి రెబ్బలు కొన్నే వేస్తున్నాను, ఎక్కువ వేస్తున్నాను, కరివేపాకు రెబ్బలు మాత్రం కొద్దిగా వేస్తున్నాను అంతే. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇదంతా తీసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. అయితే కుదిరినంత వరకు నూనె లేకుండా తీసుకోండి. కొద్దిగా నూనె ఉంచేసుకోండి, ఎందుకంటే మనం ఇదే నూనెలో ఇప్పుడు మళ్ళీ ముల్లంగిని, కొత్తిమీరని, అలాగే తదితర సామాన్లని వేయించబోతున్నాం. సో నూనె కొంచెం ఇందులో ఉంచుకొని, కొంచెం పోపు ఉన్నా పర్వాలేదు, మరి ఎక్కువసేపు వేగుతుంది కాబట్టి నేను తీసేస్తున్నాను. మరి అంత క్లీన్ స్వీప్ చేయాలని ఆలోచించకండి, ఓకే? మరి మాడిపోతే పోపు బాగోదు కాబట్టి. ఇప్పుడు ఇదే నూనెలో జస్ట్ తరిగి పెట్టుకున్న ముల్లంగి, చక్కగా తరిగి కడిగి తరిగి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు శుభ్రంగా చెక్కు తీసి తరిగి పెట్టుకున్న ముల్లంగి, అలాగే గుడ్ అమౌంట్ ఆఫ్ కొత్తిమీర. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయను కూడా కచ్చపచ్చగా తరిగి వేసేయండి. తరుక్కున్న ఉల్లిపాయలు ఇవి కచ్చపచ్చగా తరుక్కోండి, సన్నగా తరగాలి అలా ఏం లేదు, ఎందుకంటే మిక్సీ పట్టుకుంటాం ఎలాగో. ఇందులో పసుపు వేసాము, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయ. ఒక్క పెద్ద ముల్లంగి తీసుకుంటే ఒక పెద్ద ఉల్లిపాయ సరిపోతుంది. దీని ఫ్లేవర్ ముల్లంగి అవ్వాలి కానీ ఉల్లిపాయ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకుందాం, అప్పుడు తొందరగా మగ్గుతుంది. అందుకని ఒక 2 స్పూన్లు ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు. ఇది రోటి పచ్చడి కదా, సో ఏం తడి లేకుండా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మీరు ఏ చట్నీ లాగానో నీళ్లు పోసి మిక్సీ పట్టుకోకూడదు దీన్ని. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంతకు ముందు వేసిన పోపు అంతా చల్లారింది. ఇప్పుడు ఈ ముల్లంగి ముక్కలు కూడా వేసి, అఫ్కోర్స్ ఇది కూడా చల్లారాకే మిక్సీ పట్టాలి.
సో ఇలా మొత్తం ఉన్న ఈ కాస్త నూనెతో సహా అంతా బాగా ఊడ్చి ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఇది చల్లారాక కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇట్లా మెత్తగా అయిపోకూడదు. అయితే ఇంట్లో ఒకవేళ రోలు ఉంటే ఇది రోట్లో రుబ్బుకుంటే వచ్చే ఫీల్ మిక్సీలో పడితే రాదు. కానీ నేను రోట్లో రుబ్బే అంత పని ఇప్పుడు పెట్టుకోవట్లేదు. మా అమ్మాయి లేచే గ్యాప్లో వంట చేయడమే పెద్ద గగనం అవుతుంటే రోట్లో అంటే కష్టం. ఎనీవే, ఇప్పుడు ఇది కాస్త చల్లారాలి. నేను ఇదంతా క్లీన్ చేసుకుని కొంచెం అన్నం పెట్టుకొని రెడీ చేసుకుంటా. ఇది చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇది మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు. ఈ పచ్చడి కచ్చా పచ్చగా ఉంటే బాగుంటుంది. ఆ చిన్న చిన్న గ్రెయినీగా నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మెత్తగా ఒక పిల్లలకి పెట్టే ఒక ప్యూరీ మాదిరి చేసుకోకుండా కొద్దిగా ఇలా చేసుకో. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. జారంతా ఊడ్చి దీని మట్టికి మొత్తం తీసి వేడి వేడి అన్నంలో కలిపి, యాక్చువల్లీ ఇట్లాంటి రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఒక్క పిసర్ నెయ్యి తగిలితే అబ్బా దాని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఏమిటంటారు? మేము నెయ్యిలు కట్టరాలు తినమండి అంటే కొంచెం ఆలివ్ ఆయిల్ అన్నా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఈ పచ్చడిని తీసుకొని అన్నంలో వేసుకొని కలుపుదాం రండి. ముల్లంగి చేదు ఉంటుందంటారు, అదేదో వగరు ఉంటుందంటారు. అసలు ఒక్క ముక్క కూడా అలా లేదు. ఈ రెగ్యులర్ రోటి పచ్చడి అంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంది. ముల్లంగిని ఒక చాలా అండర్ ఎస్టిమేట్ చేసి అండర్ రేటెడ్ వెజిటబుల్గా ట్రీట్ చేయకండి. చాలా బాగుంటుంది. దాంతో చాలా వంటలు చేసుకుని తినచ్చు. మీకు ఇంకా ఏమైనా వంటలు కావాలంటే ముల్లంగి మీద రీసెర్చ్ చేసి మరీ మీకు చేసి చూపిస్తాను.
ఈ ముల్లంగి పచ్చడి మాత్రం అదిరిపోయిందండోయ్. ఒకవేళ మీ ఇంట్లో ఇంకొంచెం కారం తింటారు అంటే ఓ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇది అంత కారం ఏం లేదు, కాకపోతే కొరికి తినగానే కొంచెం తెలుస్తుంది అంతే. ఇంకొక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసారనుకోండి అదిరిపోద్ది. ఏమంటారు? ఇది ఇవాళ ముల్లంగి పచ్చడి. రోటి పచ్చడితో ఒక 2 ముద్దలు ఫస్ట్ తిన్నాకే ఇంకేమైనా తింటే నోట్లో ఉన్న ప్యాలెట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అందుకని రోటి పచ్చడి కాన్సెప్ట్ని కనిపెట్టారు. మరి నేను ఇంకా బోలెడన్ని రోటి పచ్చళ్ళు మా అమ్మ దగ్గర, మా అత్తగారి దగ్గర, వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకొని మరీ చూపిస్తాను. మీరు నన్ను ఫాలో అవుతూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.